నమస్కారం అండి నేను ఎక్స్టాండర్ ప్రదేశ్ నుంచి మాట్లాడుతున్నా రైతు ఒక రైతు మన ఈ ఆల్ఫా నైక్ రెండు మందులు పర్చేజ్ చేయడం జరిగింది ఈ రిజల్ట్ ఏందో మనం లైవ్లో చూద్దాం ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదో తారీఖు కొట్టడం ఇంకా పూర్తి కాకముందే చూడండి ఎలా దోమ తనిపోయి ఉన్నదో చూడండి లైవ్లో చూడండి చూడండి ఎలాంటి దోమ కానీ ఎలాంటి ఇన్సెక్ట్ కానీ చనిపోవడం చూ చూడండి సార్ ఎలా కొట్టుకుంటున్నారు చూడండి మీరే ఎంత మందు ఎలాంటి పవర్ అనుకుంటున్నారు ఇది చాలా పవర్ఫుల్ మంది సార్ ఇది మీకు ఎలాంటి మీది మీ పేరు చెప్పండి గ్రామం దంతాలపల్లి మండలం ఓకే మీరు ఏమే మందు ఎంతపై మీరు కొట్టి మందు కొట్టి అయితే మొత్తం ఎన్ని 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 పంపులకు కొట్టారండి మొత్తం నలభై నలభై పంపులకు కొట్టారు ఇప్పుడు రిజల్ట్ ఒకసారి చూడండి ఎట్లా ఉందో దోమ చనిపోయిన దోమ ఏమైనా నవ్వుడుతుందో చూడండి పచ్చదోమ రైట్ స్పాటు స్పాటు ఇంకా చూడండి ఇంకా చూడండి చూడండి స్పాటు చూడండి చూడండి స్పాట్లో చనిపోతుంది ఇరవై నిమిషాలే ఇంకొచ్చి కూడా మొత్తం నిమిషాలు కూడా కాదు ఇటు మీరు పంపు దింపకముందు ఆల్రెడీ చనిపోయి ఉంటుంది కానీ ఒకసారి మీకు చూపేడమని ఆల్రెడీ లైవ్లో తీసిన ఒకసారి ఏంది ఊరు దోమ చచ్చింది ఎక్కడెక్కడ జాతర అన్నీ పోయినాయి పిండి నల్లి కూడా తెచ్చింది అన్ని అన్నీ పోతాయి సార్ వెమ్మటే కొట్టగానే చనిపోతాయి పిండి నల్లి కూడా తెచ్చింది ఇక అన్నీ తడిపోయి ప్రోపేరా పాస్కే పోయేది పిండి నల్లి ఓ రే అన్నీ చనిపోయి ఉంటాయి ఊరు దోమ కూడా చచ్చిపోయింది అన్ని అన్నీ పోతాయి సార్ సార్ ఈ ఈ మందులు తెల్వ ఇది ఇన్ని రోజులు అసలు రైతు మీకు ఎలా తెలిసినా సార్ మీకు ఫ్రెండ్ చెప్పాను ఎట్లా తెలుసుకున్నారు మీరు అసలు కొరియర్ ద్వారా పంపించారు ఓకే అసలు ఎన్ని రోజులు ఈ మంది తెలుస్తారా చెప్పండి సార్ ఇప్పుడు ఏంటంటే మనకు చెప్తే నంబరు అవును సార్ ఒక్కసారి కనుక రైతు కొట్టిండి అనుకో మళ్ళీ అసలు ఆ అవసరం అయితే ఎక్కడున్నా కూడా వచ్చి తీసుకొని పోతారు షాప్ దొరకలేదు ఓకే సార్ రైతు కొట్టినాక ఇప్పుడు ఏంటంటే కొందరు ఇట్లా చూపిస్తారు అట్లా చూపిస్తారు అవును అట్లా కాదు కొట్టినాక దీన్ని దీని పనితనం తెలుస్తుంది ఓకే వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు కాదు ఒకసారి కొట్టిన రైతు ఉంటే చుట్టుపక్కల వాళ్ళు అందరు వచ్చి తీసుకొని పోవలసింది ఓకే సార్ థ్యాంక్ యూ